సీనియర్ నటుడు కలెక్షన్ కింగ్ మోహన్ బాబు తన చిన్న కొడుకు మనోజ్పై దాడి చేసినట్లయితే పలు ఛానళ్ళలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు అయితే ప్రచారం కొనసాగుతుంది. మంచు మనోజ్ తనపై తండ్రి దాడి చేసినట్లు, అందుకే ఆయన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లయితే కథనాలు అయితే వస్తున్నాయి. ఇందుకు సంబంధించి కూడా పలు వీడియోలు అయితే పలు ఛానళ్ళు అయితే ప్రసారం చేస్తున్నాయి. మంచు మనోజ్ గాయాలతో వచ్చి మరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లయితే పలు ఛానళ్ళు అయితే ప్రసారం చేస్తున్నాయి. అలాగే మోహన్ బాబు కూడా తన చిన్న కొడుకు మనోజ్ తనపై దాడి చేసినట్లు ప్రతిగా ఫిర్యాదు చేసినట్లు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. వీటన్నిటిపై కూడా మంచు ఫ్యామిలీ స్పందించింది. ఇవన్నీ అవాస్తవం అని చెప్పేసి అయితే మంచు ఫ్యామిలీ స్పష్టం చేసింది. మోహన్ బాబు, మంచు మనోజ్ పరస్పర ఫిర్యాదు చేసుకున్నారనే వార్తల్లో నిజం లేదని, మంచు మనోజ్ దెబ్బలతో మరీ వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు ఊహాజనితమైన కథనాలు కొన్ని మీడియా ఛానల్ ప్రసారం చేస్తున్నాయని చెప్పేసి అయితే వారు చెప్పారు. ఎలాంటి ఆధారాలు లేకుండా కథనాలు ఎలా ప్రసారం చేస్తారని చెప్పేసి కూడా వారు ప్రశ్నించారు. అయితే గతంలో మంచు ఫ్యామిలీలో ఆస్తుల గొడవలు జరిగిన విషయం మనకు తెలిసింది. ఎందుకంటే ముఖ్యంగా అన్నదమ్ములు మంచు మనోజ్, మంచు విష్ణు మధ్య అయితే గత కొద్ది రోజులుగా ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. గతంలో మంచు మనోజ్ ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. మంచు విష్ణు అనుచరులు తన ఇంటికి వచ్చి వీరంగం సృష్టించిన వీడియోనైతే మంచు మనోజ్ అయితే విడుదల చేశారు. సో వారి ఫ్యామిలీలో అయితే గొడవలు ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు వస్తున్న వార్తలు అయితే అవాస్తవం అని చెప్పేసి అయితే మంచు ఫ్యామిలీ స్పష్టం చేసింది.